నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th August 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ రెండు బండ్లు కూడా ఎల్లో బోర్డులు, 7 సీటర్లు. మన దగ్గర వైట్ బోర్డులు అయితే మొత్తం 10 ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి. అన్ని కూడా కమర్షియలే. ఫరం పేరు మీద ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండ్లు. మనం దీన్ని వైట్ బోర్డ్ వేసుకోవచ్చు, లేదంటే ఇట్లనే ఎల్లో బోర్డు కూడా వేసుకుంటే సేమ్ లైఫ్ ట్యాక్స్ ఉంటుంది. కాకపోతే పర్మిట్, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ అవి వాళ్ళకు ఉంటాయి. ఈ బండి మొత్తం జెన్యున్ ఉంది. ఈ బండి చిన్న చిన్న టచ్అప్లు, రీడింగ్ గ్యారంటీ లేదు. 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల registration, Toyota Innova Crysta 2.4 G version, silver colour, manual transmission, 1,30,000 reading ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. Steering controllers, touch screen music system ఉంది. ఇందులో 2019 May manufacturing, August registration. బండి బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. 1,14,000 తిరిగింది. కంపెనీ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందంటారు. మీకు ఆర్సీ కార్డులు రెండు బండ్లు ఇస్తా, షోరూమ్ ట్రాకులు చెక్ చేసుకోర్రి. ఇవే ఇట్లాంటి బండ్లు మొత్తం 10 ఉన్నాయి సార్. ఇవి రెండు తీసుకొచ్చినా ఇంకా 8 బండ్లు ఉన్నాయి. రేపు ఆ బండ్లు మొత్తం పిల్లగాళ్ళు వస్తారు, ఒకటేసారి మా అవన్నీ కలిపి వీడియో చేస్తా. Toyota Innova Crysta 2.4 G version 18 model, Toyota Innova Crysta 2.4 G version 19 model, రెండు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కరెక్టే. 18 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ కాదు. రెండు కూడా పర్ఫెక్ట్గా 19 manufacturing, 19 registration, 18 manufacturing, 18 registration. రెండు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఈ రెండు బండ్లు మన దగ్గర మార్చుకుంటే 2.5 లక్షలు పేపర్లకు అవుతాయి. ఈ బండ్లు కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. Toyota Innova Crysta 2.4 G version, manual transmission, diesel బండ్లు. ఈ బండి మాత్రం చాలా బాగుంది సార్, ఎవరు కొంటారో. ఇది మొత్తం ఒరిజినల్ ఉంది బండి, నేనే నడుపుకుంటూ వచ్చిన. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, ఎక్కడ డ్యామేజ్ లేదు. రీడింగ్ 1,14,000 ఉంది. కస్టమర్ జెన్యున్ అంటుండు. మీరేమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోర్రి, మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా. చెక్ చేసుకున్నాకనే పేమెంట్ గురించి మాట్లాడదాం. బండి 2018 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta 2.4 G version, manual transmission, running. నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. టచ్అప్లు ఉన్నాయి తప్ప బండ్లో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 2.4 G, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది సార్. ఇది ఒక కంపెనీ పేరు మీద ఉంది బండి. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, కంపెనీ నుంచి వచ్చిన స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి దీనికి. ఆ బండికి ఏమో బయట నుంచి వేసినవి ఉన్నాయి. Company touch screen music system, central AC ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ చాలా బాగుంది బండి. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. టైర్ల గురించి ప్రాబ్లం లేదు. బంపర్లు పెయింట్ అయినాయి కామన్, స్టెప్ని కూడా వాడలేరు. ఐదిటికాయ సిల్ టైర్లు ఉన్నాయి బండ్లు. కాకపోతే మూడు బ్రిడ్జ్స్టోన్ ఉన్నట్టున్నాయి, రెండు ఎంఆర్ఎఫ్ ఉన్నట్టున్నాయి. Dickey door original, dickey glass original, front glass check చేయలేదు నేను. 2.4 G version, yellow board, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి ధర కస్టమర్ 11,75,000 చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. 2019 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది, మాన్యువల్ ట్రాన్స్మిషన్.
14,994 తిరిగింది. రీడింగ్ కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోర్రి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Steering controllers, voice commanding, normal AC, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి మాత్రం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000. దీని ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఒకవేళ పేమెంట్ ఏమన్నా అటు ఇటు అయితే నేనే తీసుకుంటా ఈ బండి. ఇది 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల registration, Toyota Innova Crysta. Bonnet denting painting అయింది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. రీడింగ్ 1,30,000 తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు కానీ నాకైతే డౌటే. ఇంజన్ వైస్ అయితే ఓకే ఉంది బండి. సిల్వర్ కలర్, ముంగటి బంపర్ కూడా రీప్లేస్ అయింది. అది వి వర్షన్ బంపర్ వేసిర్రు. టైర్లు కూడా 50-60 పర్సెంటే ఉన్నాయి. Manual transmission. 1,30,155 reading ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. దీనికి కూడా మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ బయట నుంచి పెట్టించినాయి. సిస్టమ్ కూడా బయటదే. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ నీట్గా ఉంది. 2018 April manufacturing, May registration, white silver colour Toyota Innova Crysta 2.4G version, manual transmission. Customer ధర 10,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ధర ఇది మనకు పేపర్లు చేసుకుంటే అక్కడ 2 లక్షల చిల్లర ఖర్చు వస్తుంది. ఈ రెండు బండ్లలో మీకు ఏది కావాలన్నా ఎప్పుడు సార్. ఇంకా మొత్తం ఇట్లాంటి 10 బండ్లు అన్ని, ఇంకా ఎనిమిది బండ్లు ఉన్నాయి. ఈ బండ్లు రెండు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఢిల్లీ నెంబర్లు. మీకు ఏది కావాలంటే దాని గురించి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండ్లు రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.